హలో అందరికీ, welcome back to my channel Ritu readymades and vlogs. నేను మీ అరుణ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. మీకైతే మరొక వంట గురించి చెప్పేయడానికి నేనైతే మీ ముందుకు వచ్చేసాను. ప్లీజ్ మనం ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఈరోజు గోంగూర పచ్చడి చేస్తున్నాను. రోటి పచ్చడి ఎలా చేస్తారో సేమ్ అదే ప్రాసెస్లో నేను రోలు లేదు కాబట్టి మిక్సీ ఎలా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. ప్లీజ్ నచ్చితే ఫాలో అయిపోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. మనం ఇప్పుడు దీంట్లో ఎండుమిర్చి వేగించుకోవటానికి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి వేపుకోవడానికి. నేనైతే ఒక 2 గరిటెలు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో లైట్గా కొంచెం టేస్ట్ కోసం మెంతులు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు. మెంతులు కొంచెం లైట్గా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా వేగితే మంచి స్మెల్ వస్తుంది కదా, అలా వేగిపోయాయి. ఇప్పుడు ఇవి అయితే స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని నేనైతే 50 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అవి కూడా ఈ ఆయిల్లోనే వేసి వేయించేసుకోవాలి. మెంతులు ఎండుమిరకాయలు బాగా మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఈ గోంగూర పచ్చడి నేను రోలు లేకపోయినా మీకు మిక్సీలో చేసుకుంటే ఎలా, రోట్లో చేసుకుంటే టేస్ట్ ఎలా ఉంటుంది, థిక్నెస్ ఎలా వస్తుందో నేను కూడా ఇప్పుడు రోలు లేకపోయినా అలాగే చేసి చూపిస్తానండి. ఇవి దోరగా సిమ్లో పెట్టుకుని ఈ ఎండుమిర్చి అయితే నేను వేపేసుకున్నానండి. ఇవి ఇలా దోరగా ఈక్వల్గా అన్నీ ఒకేలా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసేసుకుని ఇవి ఇప్పుడు మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిర్చి అయితే నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదే బాండీలో నేనైతే ఒక 2-3 సార్లు కడిగి ఇసుకది ఏమీ లేకుండా గోంగూర అయితే 2-3 సార్లు కడిగి ఇట్లా పెట్టుకున్నానండి. ఈ గోంగూర ఇప్పుడు ఇదే కళాయిలో వేసి మనం ఉడికించేసుకోవాలి.
చూసారు కదా, ఇదంతా ఇలా మనం కొద్దిగా మగ్గిపోతే ఆయిల్లో సరే ఉంది, లేదంటే కొంచెం వాటర్ పోసుకుని ఇది మెత్తగా ఉడికించేసుకోవాలి. ఇది కొంచెం కిందకి పైకి కలిపేసుకుని ఒక్కసారి మూత పెట్టేసి నేనైతే మగ్గించేసుకుంటాను. గోంగూర అయితే ఇలా ఉడుకుతుందండి. ఇది ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి ఇది ఉడికేలోపు మనం ఒక 3 వెల్లుల్లి రెబ్బలు ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, దాంట్లోకి అలాగే రుచికి సరిపడినంత గళ్ళుప్పు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసుకుని ఈ ఎండుమిర్చిని అయితే ఇది ఉడికే టైంలో మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదండి, మనం ముందుగా కొంచెం ఆయిల్ కొద్దిగా అంటే కొద్దిగా ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకుని నేనైతే ఈ గోంగూర ఇలా మెత్తగా ఉడికించేసుకున్నాను. ఆల్మోస్ట్ ఇది మనకి ఇంకా రుబ్బే పని లేకుండా, ఏమన్నా మీకు కొంచెం ముదురు గోంగూర ఏమైనా వచ్చినట్లు అనిపిస్తే మీరు ఇలా తిప్పేటప్పుడే గరిటతో స్మాష్ చేసేసుకోండి, అయిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఉడికిపోయింది కదా, దీంట్లోనే నేను ముందుగా మిరపకాయలు అలాగే జీలకర్ర, వెల్లుల్లి, ఉప్పు వేసి మిక్సీ పెట్టేసుకున్నాను కదా, అది ఇప్పుడు దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం గోంగూర మనం వేసుకున్న ఈ కారం పొడి బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇంకా మనకి రోల్లో చేసుకునే పని అయితే ఏమి ఉండదండి, కానీ చూడటానికి తినటానికి అచ్చం మనం రోల్లో చేసుకున్న పచ్చడిలాగానే ఉంటుంది, అస్సలు ఏం డౌట్ రాదు, అంత బాగుంటుంది. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, ఎందుకంటే మనం గోంగూర ఏమీ మిక్సీలో వేయలేదు కదా, అందుకని ఇదైతే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో మంచిగా నెయ్యి వేసుకుని తినండి, అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. గోంగూర పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. గోంగూర దేంట్లో వేసినా, పచ్చడి చేసినా, పప్పులో వేసినా, కూరల్లో వేసినా, అసలు దేంట్లో వేసినా దాని టేస్టే వేరు. అసలు నాకైతే ఇప్పుడే తినేయాలన్నంత నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంది. మనం అలాగే దీంట్లో ఎండుమిర్చి వేసుకునే ముందు మనం మెంతులు వేసి వేయించుకున్నాం కదండి, అసలు అది మిక్సీ పట్టి మూత ఓపెన్ చేయగానే ఆ స్మెల్ చాలా బాగుంది. ఇది కలిపేసుకున్నాం కదా మనం. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకోవాలండి. ఇష్టం ఉన్న వాళ్ళు పోపు పెట్టుకోండి, లేకపోతే ఇలా తినేసినా బాగుంటుంది. ఎందుకంటే మనం మిర్చి నూనెలోనే వేయించాం, అలాగే గోంగూర కూడా నూనెలోనే వేయించుకున్నాం కదా. పోపు పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం పోపు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
పోపు కోసం నేనైతే వేరే బాండీ పెట్టేసుకున్నాను. ఈ బాండీలో మళ్ళీ మనం పోపు కోసం కొంచెం గోంగూర పచ్చడిలో ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది కదా, ఒక 3 గరిటెలు ఆయిల్ అయితే తీసుకోండి. ఒక 3 గరిటెలు ఆయిల్ పోసుకోవాలి. ఇంకొంచెం ఎక్కువైనా పర్లేదు. నేనైతే ఒక 20 రూపీస్ గోంగూర తీసుకున్నానండి. 20 రూపీస్కి ఒక్కొక్క కట్ట 10 రూపాయల చొప్పున 2 కట్టలు అయితే వచ్చాయి నాకు. ఆ 2 కట్టల్లోకి నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, 50 గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే దాదాపు ఇప్పుడు మనం వేయించడానికి కానీ పోపు పెట్టుకోవడానికి కానీ ఒక 100 గ్రాముల ఆయిల్ అయితే పడుతుంది అనుకుంటున్నాను నేను. ఈ 100 గ్రాముల ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం ఆయిల్ హీట్ ఎక్కింది కదా, దీంట్లోనే మనం కొంచెం దంచిపెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు 4 వేసుకోండి. అలాగే కొంచెం ఒక టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర ఆయిల్లో ఫ్రై అయితే మంచి అరోమా వస్తుంది కదా, చాలా బాగుంటుంది డైజెషన్కి. అలాగే ఒక టీ స్పూన్నర పోపు దినుసులు కూడా వేసుకోండి. ఇది కొంచెం బాగా కలిసేటట్టు దోరగా ఫ్రై చేసేసుకుంటే పోపు కూడా రెడీ అయిపోతుంది మనకి. ఇది ఇలా వేగుతున్నప్పుడే మనం చూడటానికి ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపించడం కోసం మన గోంగూర పచ్చడిలో కొద్దిగా పసుపు ఆయిల్లో వేసుకుంటే మంచి కలర్ వస్తుందండి. పసుపు పచ్చడికి మంచి కలరు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే మనకి పచ్చి వాసన అనేది కూడా ఏమీ లేకుండా మంచిగా ఈ పసుపు కూడా ఆయిల్లోనే ఫ్రై అయిపోతుంది కదా, చాలా బాగుంటుంది. అలాగే నేనైతే ఒక గుప్పెడు కరివేపాకు వేసేసుకుంటున్నానండి. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ పోపులో అయితే వేసేసుకుని అంతా కలిసేటట్టు బాగా తిప్పేసుకోవాలి.
చూస్తున్నారు కదా, అంత కలిసేటట్టు ఒక్కసారి ఇలా తిప్పేసుకోండి. చూడటానికి మంచి గుమగుమలాడే గోంగూర పచ్చడి రోటితో పని లేకుండానే ఎలా చేసేసుకున్నామో సింపుల్ అండ్ ఈజీగా. ఎందుకంటే అందరికీ రోలు అవైలబిలిటీ ఉండదు కదా, దానికోసం అని చెప్పి రోలు లేకపోయినా రోట్లో చేస్తే ఎలా వస్తుందో అలా రావటం కోసం ఈ ప్రాసెస్ అయితే మీరు కూడా చేసేయండి, చాలా రుచిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫైనల్గా మన గోంగూర పచ్చడి రోటితో పని లేకుండా రోట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండే మన గోంగూర పచ్చడి అయితే గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదా, మంచి టేస్ట్గా అలాగే మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో. నాకు కూడా రైస్ అయితే ఉడికిపోతుంది, మరో స్టవ్ మీద రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిలో వేడి వేడి అన్నం పెట్టుకుని మంచిగా కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసుకుని ఈ గోంగూర పచ్చడితో తినేస్తాను. మీరు కూడా ఈ గోంగూర పచ్చడి ప్రాసెస్ నచ్చితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టింగ్గా ఉంటుంది కదా. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన channel name Ritu readymades and vlogs. నేను మీ అరుణ. ఉంటానండి. Bye bye.